గురుభ్యో నమః. ఆత్మీయులందరూ కూడా నమస్కారం. ఇక ఈరోజు మీకు గమ్మత్తైన వీడియో, మీ యొక్క వైబ్రేషన్ అంటే మీ యొక్క డబ్బుకు సంబంధించిన వైబ్రేషన్ మీలో పుట్టించాలి అంటే ఈరోజు అద్భుతమైన వీడియోని మీరు చూడాల్సిందే. ఈ యొక్క వీడియో మీకు దొరికిందంటే మీ అదృష్ట యోగం మీకు పడినట్లే, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఎందుకు చెప్తానంటే ఈ డబ్బు అనేది దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది ప్రతి ఒక్క వస్తువు కూడా. కానీ ఇప్పుడు నా జేబులో పెన్ ఉంది, దీనికో ఫ్రీక్వెన్సీ ఉంది. మొబైల్ ఉంది, దానికో ఫ్రీక్వెన్సీ ఉంది. బుక్ ఉంది, దానికో ఫ్రీక్వెన్సీ ఉంది. అంతే ఈ తన్నిట్లోనూ కూడా మనకి డబ్బుకు చాలా ఫ్రీక్వెన్సీ ఉంది. ఈ డబ్బుకు సంబంధించింది మనకు డబ్బుని ఎప్పుడైతే మనం లెక్క పెడుతూ ఉంటామో, డబ్బుని లెక్క పెడుతూ ఉండాలి. లెక్క పెడుతున్నప్పుడు ఏమవుతుందంటే నీ మైండ్లో హోమినీడ్ అనేటువంటి ద్రవ పదార్థము స్రవిస్తూ ఉంటుంది. ఏ విధంగా ఇప్పుడు మనకు పులిహోర లేదు పులుపుగా ఉంది, అబ్బా ఆ యొక్క పులిహోర ఏ విధంగా ఉంది అన్నప్పుడు నువ్వు దాన్ని విజువలైజ్ చేస్తావు. ఏ విధంగా నీ నోట్లో లాలాజలం ఊరుతూ ఉంటుంది. లేదు మామిడికాయ, మామిడి పండు, లేదు ఆరెంజ్ పండు, దాని యొక్క రుచిని నువ్వు ఆస్వాదిస్తావు, దాన్ని టచ్ చేస్తావు నువ్వు. ఆ విధంగా డబ్బుకున్నటువంటి ఆ యొక్క టేస్ట్ని, ఆ యొక్క రుచిని, ఆ యొక్క వాసనని, ఆ యొక్క స్పర్శని నువ్వు ఎప్పుడైతే టచ్ చేస్తావో కంపల్సరీగా నీకు ఆర్థిక అవకాశాలు నీ జీవితంలో కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇది చాలా సింపుల్ టెక్నిక్. ప్రతిరోజు కూడా మీరు ఈ యొక్క ప్రక్రియ పాటించండి. డబ్బు అవకాశాలు మీకు రాలేదు అంటే కాల్ మీ ఫర్ ఐడి ద్వారా కాల్ చేయండి, నేను మీకు డైరెక్ట్ సమాధానం ఇస్తాను. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దాన్ని మీకు చేసింది ఏమిటంటే డబ్బును తీసుకోవాలి. డబ్బుని చెప్తాను, నేను ప్రక్రియను చెప్తాను, బాగా నీట్గా వీడియోని చూడండి. అదృష్టం మీ జీవితంలో నీ జీవితంలోకి వచ్చినట్లే. ఈ యొక్క వీడియో ఎవరికైతే కనబడుతుందో అదృష్టం మీ యోగం అనేది మీ జీవితం వచ్చినట్లే, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇలాంటి ప్రక్రియను మీరు తెలుసుకోవాలంటే అనేక వేల వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టి తెలుసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మన వ్యూవర్స్ కోసము దీన్ని నేను ప్రతి ఒక్కరి అందరూ కూడా ఆర్థికంగా ముందుకు రావాలి టెక్నిక్ అనేది మీకు తెలియజేస్తున్నాను. చూడండి, డబ్బును మనం పట్టుకున్నప్పుడు ఈ స్పర్శ అనేది మనకు తెలియాలి. ఈ స్పర్శ అనేది నీ మైండ్ని తాకుతుంది. మనకు 5 సెన్స్ ఉంటాయన్నమాట. చూపు, వాసన, రుచి, మళ్ళా స్పర్శ, ఆ టచింగ్ ఫీలింగ్ అనమాట, ఆ ఎమోషన్స్ అనమాట. ఆ ఎమోషన్ అనేది నీకు తగలాల. డబ్బును నువ్వు పట్టుకున్నప్పుడు ఆ స్పర్శ అనేది నీ యొక్క మైండ్ని చేరుతుంది. అంతేకాకుండా మీరు బాగా చూడండి, బ్యాంక్కి వెళ్ళండి, కొత్త నోట్లు. నేనైతే చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు మాకు చాలా తక్కువగా అనమాట డబ్బులు మాకు అప్పుడు దొరికేది. ఆ యొక్క రూపాయి నోట్లు, 2 రూపాయల నోట్లు, కొత్త బ్యాంక్ నోట్లు తెస్తే దాన్ని ఏమో మాకు ఆ నోట్ చూసి అంత వైబ్రేషను, అంత ఆనందం అన్నమాట. ఆ విధంగా మీరు బ్యాంక్కి వెళ్ళండి, ఒక సీరియల్ నోట్స్ తీసుకోండి, ఒక 100 నోట్లు 200 నోట్లు తీసుకోండి. దాన్ని తీసుకొనేసి చూడండి, నేను తెచ్చినాను ఆల్రెడీ బ్యాంక్ నుంచి. ప్రతిదీ చేస్తాను ఈ ప్రక్రియని, మీరందరూ కూడా చేయండి. జీవితంలో ఆర్థిక అవకాశాలు కుప్పలు తెప్పలుగా తెచ్చుకోండి. కాబట్టి మీకు ఈ యొక్క డబ్బులు మీరు లెక్క పెట్టాలి. లెక్క పెట్టేటప్పుడు ఆ యొక్క స్పర్శ, డబ్బులు లెక్క పెట్టేటప్పుడు మీ స్పర్శ కూడా మీకు తెలియాలి. అంతేకాకుండా ఆ యొక్క స్మైల్, డబ్బుని వాసన చూడండి, వాసన చూసినా కూడా మీకు ఆ యొక్క ఫ్రీక్వెన్సీ తీసుకుంటుంది. అంతేకాకుండా వినికిడి, డబ్బులు లెక్క పెట్టేటప్పుడు శబ్దం రావాలి. అది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి నేను వీడియోలో చూపిస్తాను. ఏం చేంజ్ చేయాల్సిన లేదు, నీట్గా నిదానంగా పట్టుకోండి, కంపల్సరీగా డబ్బు సమయ అవకాశాలు మీకు వస్తుంటాయి. ఈ 5 సెన్స్తో డబ్బులు మీరు ఎప్పుడైతే కౌంట్ చేస్తారో మీ జీవితంలో అవకాశాలు వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు, సంశయము లేదు. కాబట్టి ప్రతిరోజు కూడా పడుకోబోయే ముందు నేనైతే చేస్తాను ఈ ప్రక్రియని, నాకు అవకాశాలు బ్రహ్మాండంగా ఉంది, మీరందరూ కూడా అవకాశాలు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేకంగా వస్తాయి. కాబట్టి చూడండి, మనం టచ్ చేయాలి, నోట్ని మనం టచ్ చేయాలి. కొత్త నోటే తీసుకోండి, చూడండి, కొత్త నోటే తీసుకోండి. కొత్త నోటు తీసుకున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా మీకు ఆ యొక్క స్పర్శ తగులుతుంది. తీసుకున్నప్పుడు మీరు కౌంట్ కౌంట్ అనండి, ఇంకేం చాలా చెప్పాల్సిన లెక్కే పెట్టద్దండి. 1 2 3 4 5 అనే యొక్క కౌంట్ చేయొద్దండి. ఇప్పుడు చూడండి, సౌండ్ రావాలి, పట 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 అనే సౌండ్ రావాలి. ఏ విధంగా? Count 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 count. ఇట్లా 100 నోట్లుంటే 100 నోట్లు కూడా మీరు count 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 అని చెప్పాలి. ఎప్పుడైతే మీరు ఈ యొక్క పదాలు మీరు పలుకుతారో డబ్బుని స్పర్శ చేస్తారు, డబ్బును చూస్తారు, డబ్బుని స్మెల్, యొక్క కొత్త నోట్ల స్మెల్ ఆ విధంగా ఉంటుంది. అనేక వీడియోలు చూడండి మీరు, డబ్బుకు సంబంధించింది మీకు అనేక వీడియోలు తెలుస్తూ ఉంటాయి. ఆ స్మెల్ మీ యొక్క మెయిన్ తీసుకుంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ తీసుకుంటుంది. తీసుకొని మీకు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. పడుకోబోయే ముందు కంపల్సరీగా 1 2 లెక్క పెట్టదండి, కౌంట్ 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 అని ఒక సీరియల్ నోట్ తీసుకోండి. 100 నోట్లు తీసుకునేసి ప్రతిరోజు ఈ ప్రక్రియ చేయండి. చేసిన 9 రోజుల్లో మీకు ఈ రిజల్ట్ కంపల్సరీ వస్తుంది. నమ్మండి, విశ్వసించండి, ఈ ప్రక్రియను చేయండి. మీ జీవితంలో అనేక డబ్బుకు సంబంధించిన అవకాశాలు పొంది మీరు ఉన్నతులుగా ఆర్థికులుగా కండి. కాబట్టి ఈ యొక్క ఇలాంటి వీడియోలు అనేక నేను చెయ్యాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫర్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.